దేవునికి మహిమ కలుగును గాక. మంచిది, మరొకసారి మనం దేవుని ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మన వాక్యం ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త 7వ అధ్యాయము 1 నుంచి 23 వరకు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాము. ఇక్కడ ఏముంటుందంటే, మార్కు సువార్త 7వ అధ్యాయము 1 నుంచి 23 వచనాలు మనము జాగ్రత్తగా పరిశీలించినట్లయితే, యేసు ప్రభు వారి దగ్గరికి శాస్త్రులు పరిసయ్యులు వస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళ పని ఏంటంటే, యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి అనేక రకమైన ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఎలాంటి ప్రశ్నలు వేస్తారంటే, వీళ్ళు ఎలాగైనా యేసు ప్రభు వారిని ఇరికించాలని చూస్తారు. వీళ్ళ పని అది. వీళ్ళకి తెలుసు, తెలిసినప్పటికీ ఏం చేస్తారంటే తెలియనట్టుగా ఇరికించడానికి చాలా ప్రశ్నలు వేస్తూ ఉంటారు. మనం చూసినట్లయితే మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను వీటిలో మనకి వీళ్ళు కనిపిస్తూ ఉంటారు. శాస్త్రులు, పరిసయ్యులు ఏదో రకంగా యేసు ప్రభు వారు ఇరికించాలని కొన్ని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. మనం గమనించినట్లయితే ఇటువంటి వారు లోకంలో కూడా కనిపిస్తూ ఉంటారు మనకి. అంటే మనల్ని ఏదో రకంగా ఇరికించాలి అన్న టైప్లో ఏం చెప్తారో చూద్దామని ప్రశ్న వేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు మనం గమనించినట్లయితే. అయితే వీళ్ళు వచ్చి యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి వీళ్ళు భలే ప్రశ్న వేస్తారనమాట. చూడండి ఏం ప్రశ్న వేస్తారు వీళ్ళు. మార్కు సువార్త 7వ అధ్యాయము 1 నుంచి 23 వచనాలు. యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులు శాస్త్రుల్లో కొందరు ఆయన యొద్ద కూడి వచ్చి, వీళ్ళందరూ జమ అవుతారు, మళ్ళీ ఒకరు రారు, కూడి వచ్చి అందరూ కలిసి వస్తారు. వీళ్ళు కూడి వచ్చి ఆయన శిష్యుల్లో కొందరు అపవిత్రమైన చేతులతో, అనగా కడుగని చేతులతో భోజనము చేయుట చూచిరి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, యేసు ప్రభు వారి శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారంట. చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తే వాళ్ళు దీన్ని ఒక పెద్ద సమస్య కింద, ఒక పెద్ద పాపము కింద, పెద్ద నేరము కింద, ఏదో చేయకూడనటువంటి తప్పు చేసినట్లుగా యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి కంప్లైంట్ గా చెప్తున్నారు. వాళ్ళు చేసిన పని ఏంటి? చేతులు కడుక్కోకుండా భోజనం చేశారు అంతే.
చేతులు కడుక్కోకుండా భోజనం చేసినందుకు ఈ శాస్త్రులు పరిచర్లు చూసి యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి అదొక నేరం కింద, క్షమించలేని తప్పు కింద వచ్చి ప్రశ్నలు వేస్తున్నారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా గమనించండి. బయట కూడా మన తప్పు ఏమి ఉండదు అక్కడ. యాక్చువల్గా మన తప్పు ఏమీ ఉండదు. మన తప్పు లేకపోయినప్పటికీ కూడా దాన్ని ఏం చేస్తారంటే ఒక తప్పు కింద క్రియేట్ చేస్తారు. అది కూడా ఎలాంటి తప్పు కింద క్రియేట్ చేస్తారంటే క్షమించరాని తప్పు చేసినట్లుగా, క్షమించరాని నేరం చేసినట్లుగా, క్షమించరాని పాపం చేసినట్లుగా, ఏ పెద్ద తప్పు చేసేసాడు, ఈయన క్షమించడానికి అవకాశం లేదు, భయంకరమైన తప్పు చేశాడు అన్నట్టుగా దాన్ని ఏం చేస్తారంటే చిన్నదాన్నే కానీ దాన్ని ఒక భూతద్దంలో పెట్టి చూసి పెద్దదానిగా చూపించడానికి ట్రై చేస్తారు. ఇలాంటి అనుభవాలు బహుశా మీకు కూడా ఎదురై ఉండవచ్చు, నాకు కూడా ఈ మధ్య కాలంలో చాలా ఎదురైన ఇలాంటివి. కానీ దేవుడు ఏంటంటే దాని నుంచి మనల్ని విడిపిస్తాడు అనుకోండి. ఒక బ్యాచ్ ఉంటుంది. ఈ బ్యాచ్కి పని ఏంటంటే ఇదే పని. ఇంకా ఏంటి పని? ఏమీ తప్పు ఉండదు, ఏదో చిన్నది వాళ్ళకి దొరుకుతుంది. ఆ చిన్న దాన్ని పట్టుకుని దాన్ని పెద్దదిగా చేసి, అమ్మో అలా చేసేసాడు, ఇలా చేసేసాడు, అదంట ఇదంట ఇంకేముందని చెప్పి దాన్ని ఎలకంత దాన్ని ఏనుగులా చూపిస్తారు. ఇక్కడ మనము చూసినట్లయితే స్క్రిప్చర్స్ లో చేతులు కడుక్కోకుండా భోజనం చేయడము అదే పెద్ద తప్ప అండి. చేతులు కడుక్కోకుండా భోజనం చేయడం ఘోరమైన తప్ప కాదు కదా. దాన్ని ఈ శాస్త్రులు పరిచర్లు వీళ్ళందరూ ఎలా వచ్చారంటే కూడి వచ్చి, గుంపుగా వీళ్ళందరూ కూడి వచ్చి యేసు ప్రభు వారి దగ్గర పెద్ద కంప్లైంట్ ఇచ్చేస్తున్నారు వీళ్ళు. ఏంటి వీళ్ళు ఇస్తున్న కంప్లైంట్ అని మనం గమనిస్తే ఏం లేదు, అలా మీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే వీళ్ళు కంప్లైంట్ ఇస్తే యేసు ప్రభు వారు వాళ్ళకి ఏం సమాధానం చెప్పారు చూద్దాం. 6వ వచనం, మనం 6వ వచనంలోకి వద్దాం ఇప్పుడు. అందుకు ఆయన వారితో ఇలాగు చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. అంటే ఎలాగా స్తుతించాలి దేవుణ్ణి, ఎలా ఆరాధించాలనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా 6వ వచనంలో మనకి తెలియజేస్తా ఉన్నాడు. అందుకు ఆయన వారితో ఇలాగ చెప్పెను, ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, వారి హృదయము నాకు దూరముగా ఉంది. అంటే దేవుడికి దగ్గరగా ఉండాల్సింది ఏమిటని చెప్తున్నాడంటే, దేవుడికి దగ్గరగా ఉండాల్సింది హృదయము అని చెప్తున్నాడు. అంటే నీ పెదవులు కాదు, నీ పెదవులతో మాట్లాడడము, పెదవులతో ఇంకేముంది అది ఇది అని చెప్పింది గొప్పలు చెప్పుకోవడము, అది ఇది అని ఏదో చెప్పడం కాదు. కానీ ఏమి దగ్గరగా ఉండాలంటే హృదయము దగ్గరగా ఉండాలి. అందుకే ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది, హృదయం దూరంగా ఉంది. ఎందుకు అసలు అక్కడ మనం సందర్భాన్ని చూసుకున్నట్లయితే శిష్యులు ఇచ్చిన కంప్లైంట్ ఏంటి, యేసు ప్రభు వారు మాట్లాడుతుంది ఏంటి? అక్కడ వాళ్ళు సద్దుకాయలు పరిచయలు వచ్చి ఇచ్చిన కంప్లైంట్ ఏంటి? అయ్యా మీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారని చెప్తే ఈయన ఏమంటున్నారు యేసు ప్రభు వారు, పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది. చేతులు కడుక్కోవట్లేదు యేసయ్య అంటే యేసు ప్రభు వారు చెప్తున్న మాట, పెదవులతో నన్ను ఘనపరుస్తారు, హృదయము దూరంగా ఉంటుంది. అంటే చేతుల గురించి సద్దుకైలు పరిచర్యలు మాట్లాడుతూ ఉంటే యేసు ప్రభు వారు హృదయం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కొక్కసారి మనం గమనిస్తే యేసు ప్రభు వారు చెప్పే మాటలు చాలా వరకు మనకి కొన్ని అర్థం కానట్టుగా ఉంటాయి. అర్థం కానట్టు అంటే దాంట్లో ఏముంటాయంటే ఉపమాన రీతిగా గూఢార్థాలు ఉంటాయి. దాంట్లో చాలా డీప్గా వెళ్తే కానీ అర్థం కాదు. ఇంకా 14వ వచనంలో ఇంకా దీన్ని వివరించి మనకు స్పష్టంగా తెలియజేస్తారు. ఏంటంటే, అప్పుడు ఆయన జనసమూహమును మరలా తన యొద్దకు పిలిచి, మీరందరూ నా మాట విని గ్రహించుడి అని చెప్తూ, వెలుపల నుండి లోపలికి పోయి మనుషుని అపవిత్రునిగా చేయగలది ఏదియూ లేదు గాని లోపల నుండి బయలు వెళ్ళినవే మనుషుని అపవిత్రునిగా చేయునను. చూడండి దేవుని బిడ్డలారా, వెలుపల నుండి లోపలికి పోయి మనిషిని అపవిత్రునిగా చేయగలది ఏదీ లేదు. అంటే బయట నుంచి మనము తీసుకున్నటువంటి ఆహారము ద్వారా బయట నుంచి మనం లోపలికి ఏదైతే తీసుకుంటామో ఈ ఆహారము ద్వారా అదంట మనిషిని అపవిత్రుడిగా చేయగలదు ఏది లేదంట. అంటే నువ్వు చేతులు కడుక్కున్నా, నువ్వు చేతులు కడుక్కోపోయినా, నువ్వు తీసుకున్న ఆహారం బట్టి బయట నుంచి లోపలికి, బయట నుంచి నువ్వు లోపలికి తీసుకున్న ఆహారాన్ని బట్టి నువ్వు ఒకవేళ చికెన్ బిర్యానీ తిన్నా, మటన్ బిర్యానీ తిన్నా, దమ్కి బిర్యానీ తిన్నా, నువ్వు చేపల కూర తింటావో, లేకుంటే సాంబారే తింటావో, ఏది తింటావో, నువ్వు చేతులు కడుక్కుంటావో చేతులు కడుక్కోవో, ఇవన్నీ కూడా నిన్ను అపవిత్రపరచవు. అంటే బయట నుంచి నువ్వేది లోపల తీసుకుంటావో, బయట నుంచి నువ్వు లోపలికి ఏది తీసుకున్నా అది నిన్ను అపవిత్రపరచదు. మరి ఏది అపవిత్రపరచదు అంటే చూడండి, లోపల నుండి బయలు వెళ్ళినవే మనిషిని అపవిత్రగా చేయును. అంటే నీ లోపల నుంచి ఏమైతే అవి బయటికి వస్తాయో అవి అంట ఒక మనిషిని అపవిత్రపరుస్తాయి. అంటే ఒక మనిషిని అపవిత్రపరిచే ఏమంటే లోపట నుంచి బయటికి వచ్చేవి మాత్రమే. చూడండి, అందుకే యేసుప్రభు వారు స్పష్టంగా చెప్తా ఉన్నారు. అంటే చేతులు కడుక్కోవడం అనేది ప్రాముఖ్యం కాదు, కానీ నీ లోపల నుంచి ఏమి బయటకి వస్తుంది అనేది చాలా ప్రాముఖ్యమైనది. నీ లోపలికి వెళ్తున్నది అనేది కాదు. నువ్వు చేతులతో నువ్వు అన్నం తింటున్నావా, బిర్యానీ తింటున్నావా, చికెన్ తింటున్నావా, అది చేయి కడుక్కున్నా కడుక్కోలేదా, దానివల్ల నీకేమవుతుంది? దానివల్ల నువ్వేమో అపవిత్రపరచబడవు. ఒకవేళ నువ్వు చేతులు కడుక్కోకపోయినా, చేతులు కడుక్కోకుండా నువ్వు తిన్నా కూడా నువ్వేమీ అపవిత్రపరచబడవు. ఎలా అపవిత్రపరచబడతావంటే నీ లోపల నుండి బయటకు వచ్చే దానిని బట్టే నువ్వు పవిత్రంగా ఉంటావా అపవిత్రపడతావా అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే 19వ వచనంలో మనకి కిందకి వద్దాం. 19వ వచనంలో ఇంకా స్పష్టంగా అక్కడ మనకి చెప్తా ఉన్నాడు. ఏమనంటే, అది వాని హృదయంలో ప్రవేశింపక కడుపులోకి ప్రవేశించి బహిర్భూమిలో విడవబడును, ఇట్లు అది భోజన పదార్థములన్నిటినీ పవిత్రపరచును. అయితే నువ్వు బయట నుంచి ఏదైతే తీసుకుంటావో, నువ్వు బయట నుంచి తీసుకున్నది బహిర్భూమిలో విడవబడును. అంటే ఉదయకాలాన్ని నువ్వు వెళ్ళినప్పుడు, నువ్వు కాలకృత్యాలు తీర్చుకున్నప్పుడు, నువ్వు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు, నువ్వు టాయిలెట్స్కి వెళ్ళినప్పుడు అవన్నీ ఏమైపోతాయి అంటే బయటకు వెళ్ళిపోతాయి.
నువ్వు ఒకవేళ నైట్ ఎంత తిన్నా, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నువ్వు చికెన్ తిన్నా, మటన్ తిన్నా, బిర్యానీ తిన్నా, ఒకవేళ నువ్వు తినకూడనివి తిన్నా, నీ ఒంటికి పడని తిన్నా, నువ్వు ఎటువంటివి తిన్నా, ఎటువంటి ఇబ్బందికరమైన తిన్నా, ఒకవేళ నిజంగా అది నీ శరీరానికి పడకపోయినా అవి ఏమవుతాయంటే ఉదయకాలాన్నే అవన్నీ కూడా బయటకి వెళ్ళిపోతాయి. ఈ విషయము మనందరికీ తెలుసు. దీని గురించి మనం ఇంకా క్లియర్గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఉదయకాలం ఏమవుతాయంట, మనం ఏమైతే తీసుకున్నామో వెలుపల నుంచి లోపలికి అవన్నీ కూడా బహిర్భూమికి వెళ్ళిపోతాయి, అంటే బయటకు వెళ్ళిపోతాయి. అంటే మనం చేసే కాలకృత్యాల ద్వారా, ఉదయం మనం వెళ్ళే వాష్రూమ్ ద్వారా అన్నీ కూడా అవన్నీ ఏమవుతాయంట బయటికి వెళ్ళిపోతాయి. కానీ 20వ వచనం, మనుష్యుని లోపల నుండి బయలు వెళ్ళినది మనుషుని అపవిత్రపరచును. ఏది మనిషిని అపవిత్రపరుస్తుంది అంటే లోపల నుంచి బయటకి ఏదైతే వస్తుందో, లోపల నుంచి బయటికి వచ్చేది మనిషిని అపవిత్రపరుస్తుంది. కానీ బయట నుంచి లోపలికి వెళ్ళేది అపవిత్రపరచదు. ఎందుకంటే బయట నుంచి లోపలికి వెళ్ళేది ఉదయకాల సమయమున మన వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అదంతా క్లియర్ అయిపోతుంది. అవునా? అంతా క్లియర్ అయిపోతుంది. మరి లోపల నుంచి బయటికి వెళ్ళింది, లోపల నుంచి బయటికి వెళ్ళింది చూడండి. మనిషి లోపల నుండి బయలు వెళ్ళినది మనిషిని అపవిత్రపరచింది. ఏదైతే నీ లోపల నుంచి బయటకు వస్తుందో అదంట అపవిత్రపరుస్తుందంట. ఎందుకు ఈ మాట అన్నాడు చూడండి, 21 వచనము. లోపల నుండి అనగా, అంటే లోపల నుంచి అంటే ఏంటని చెప్తున్నాడు అనమాట. లోపల నుంచి అనగా మనుషుల హృదయంలో నుండి, నీ హృదయంలో నుండి ఏదైతే బయటికి వస్తుందో అదే నిన్ను అపవిత్రపరుస్తుంది. అంటే హృదయంలో నుంచి ఏమొస్తుంది బ్రదర్ మీరు అనొచ్చు. అందుకే ఇక్కడ స్పష్టంగా దేవుడు రాయించాడు. హృదయంలో నుండి మొట్టమొదటి గంట దురాలోచనలు. దురాలోచనలు వస్తాయి మనకి, చెడ్డ ఆలోచనలు. ఈ దురాలోచనలు, జారత్వము, దొంగతనము, వ్యభిచారములను, నరహత్యలను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. హల్లెలూయా.
నీ హృదయంలో నుంచి ఏవైతే చెడు బయటికి వస్తుందో ఇవన్నీ, ఇవి కాకుండా, ఇవి మాత్రమే కాదు, ఇవి కాకుండా ఇంకా అనేకం ఉన్నాయి. అసూయ, ఈర్ష, ద్వేషము, పగ, ప్రతీకారము, ఇంకా అనేకమైన ఉంటాయి. నీ లోపల నుంచి, నీ హృదయంలో నుంచి ఏవైతే బయటికి నువ్వు విడుదల చేస్తావో వాటి వల్ల నీకు నష్టం కలుగుతుంది. అంతేగాని నువ్వు చేతులు కడుక్కోకుండా తిన్నంత మాత్రాన దాని వల్ల నీకు నష్టం రాదని చెప్తున్నాడు. నా శిష్యులు చేతులు కడుక్కోలేదని చెప్తున్నారు మీరు. నా శిష్యులు చేతులు కడుక్కోలేనంత మాత్రాన వల్ల నా శిష్యులకి ఏమి నష్టం లేదు. ఫస్ట్ మీ హృదయాలు సరి చేసుకోండి, మీ హృదయాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోండి, మీ హృదయాలను కడుక్కోండి. మీ హృదయాలు సరిగ్గా లేవు, కడుక్కోవాల్సింది మీ హృదయాలు అని స్పష్టముగా అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే అక్కడ సద్దూకయ్యులు శాస్త్రులతోనే కాదు కానీ దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో నాతో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. మనం గమనించినట్లయితే భోజనం చేసినప్పుడు చేతులు కడుక్కుంటాం, ప్రతిరోజు స్నానం చేస్తాం. మరి హృదయాన్ని కడుక్కుంటున్నావా? అదే అడుగుతున్నాడు. మనం కడుక్కోవాల్సింది ఏంటంటే మన హృదయమును కడుక్కోవాలా. చూడండి, అహంభావమును అవివేకమును వచ్చును, ఈ చెడ్డవన్నీ లోపల నుండియే, ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్ర పరుచునని చెప్పెను. నీ లోపల నుంచి బయటికి వచ్చే నిన్ను అపవిత్రపరుస్తాయి, కానీ నువ్వు చేతులు కడుక్కున్నావా చేతులు కడుక్కోలేదు అనేది కాదు. అంటే టోటల్గా అక్కడ యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి ఒక భావము ఏమిటంటే, ఒక అర్థం ఏంటంటే, మనము కడుక్కోవాల్సింది మన హృదయము కడుక్కోవాలి. మన హృదయము కడుక్కోవాలి అంటే మీరు అనొచ్చు, బ్రదర్ మరి భోజనం చేసినప్పుడు చేతులు కడుక్కోవద్దా? భోజనం చేసినప్పుడు చేతులు కడుక్కుంటే తప్ప, మరి కడుక్కోవాలి కదా అని మీరు అనొచ్చు. యేసు ప్రభు వారు అక్కడ భోజనం చేసినప్పుడు చేతులు కడుక్కోవద్దని చెప్పట్లా. ఏం చెప్తున్నారంటే భోజనం చేసినప్పుడు చేతులు మాత్రమే కడుక్కోవడం కాదు, నువ్వు మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏమిటంటే నీ హృదయాన్ని కడుక్కోవాలి. నీ హృదయాన్ని కడుక్కుంటే నువ్వు పవిత్రంగా ఉంటావు, నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. చేతులు కడుక్కుంటేనే దీవించబడవు, చేతులు కడుక్కుంటే ఆశీర్వదించబడవు, చేతులు కడుక్కుంటే నువ్వు పవిత్రపరచబడవు. అంటే చేతులు కడుక్కో సంతోషం, చేతులతో పాటు ఏమి కడుక్కోవాలంటే హృదయాన్ని కడుక్కోవాలని చెప్తున్నాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది. ఇది ఒక్క చదువుకుని మనం ప్రార్థన చేసుకుందాము. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 16, 17 వచనాలు. మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. మిమ్మును కడుగుకొనుడి. మనం ఏం చేయాలంట? కడుక్కోవాలంట. అంటే మనల్ని కడుక్కోవడం అంటే బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కాలు కడుక్కోవడం అట్లా కాదు. లేకపోతే ఏ సంతూర్ సబ్బు, మెడిమిక్స్ సబ్బుతోటో, డెటాల్ సబ్బుతో కడుక్కోవడం కాదు. మిమ్ములను మీరు కడుక్కొనుడి. ఎలా కడుక్కోవాలి? నా వాక్యము చాకలి వంటి సబ్బు కాదా? చాకలి సబ్బు వంటిది కాదా? ఆయన వాక్యం ఎలాంటిదంటే చాకలి సబ్బు లాంటిదంట. వాక్యము చేత కడగబడాలి మనము. ఎప్పుడైతే వాక్యం చేత కడగబడతావో, వాక్యం చేత హృదయాన్ని కడుక్కుంటావో, అప్పుడు తప్పకుండా నిండైన ఆశీర్వాదాలు, దీవెనలు నీ పొందుకుంటావు. అది ఎవరు కడుక్కోవాలంటే ఎవరో వచ్చి కడగరు, మనకు మనమే కడుక్కోవాలా. ఎవరో వచ్చి కడుగుతారని చెప్పట్లా. మిమ్మును కడుక్కోనండి అంటే మీరే కడుక్కోవాలి, మనమే కడుక్కోవాలి. మనం బుర్రలో దిగాము, బుర్రలో దిగి వచ్చి పక్కింటి ఆమెను కడగమంటే కడుగుతుందా? కడగదు. ఎవరు కడుక్కోవాలి? మనం బుర్రలో దిగామంటే మనమే కడుక్కోవాలి. మిమ్ముని మీరు కనుక్కోండి, అంత మాత్రమే కాదు, శుద్ధి చేసుకొనుడి. మనకు మనము ఆయన వాక్యం ద్వారా శుద్ధిపరచుకోవాలా. అంత మాత్రమే చూడండి, మీ దుష్క్రియలు నాకు కనపడకుండా వాటిని తొలగించడి. యేసు ప్రభు వారికి అనగా దేవుడికి వ్యతిరేకమైన ఏ దుష్క్రియలు మనలో ఉన్నా అవన్నీ తీసివేసేసుకోవాలా. అంత మాత్రమే కాదు చూడండి, కీడు చేయటం మానుడి. కీడు చేయడం మానేయాలి. ఎవరికి మనం కీడు చేసేవారం ఉండకూడదు. కీడు చేయటం మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి. మేలు చేయడం నేర్చుకోవాలా, కీడు చేయకూడదు. అప్పుడేమవుద్దంటే మన హృదయం అనేది కడగబడుతుంది, మనల్ని మనము శుద్ధి చేసుకున్నట్టు అవుద్ది. ఇంకా చదువుకుంటే ఇక చాలా విషయాలు ఉన్నాయి అక్కడ. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ శాస్త్రులు పరిచర్లకు యేసు ప్రభువా చెప్తున్న మాట ఏంటంటే, ముఖ్యంగా మనం కడుక్కోవాల్సింది మన హృదయాన్ని కడుక్కోవాలి. చేతులు మాత్రమే కాదు కానీ మన హృదయాన్ని కడుక్కోవాలి. చేతులు కడుక్కోవాలంత మాత్రాన నష్టం లేదు, దాని వల్ల నష్టమేం లేదు. ఎందుకంటే ఒకవేళ చేతులు కడుక్కోకుండా భోజనం చేసినా కానీ అది ఉదయకాలాన్ని మనము వాష్రూమ్కి వెళ్ళినప్పుడు, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు, టాయిలెట్కి వెళ్ళినప్పుడు, మన కాలకృత్యాలు చేసుకున్నప్పుడు అది వెళ్ళిపోతుంది. కానీ ముఖ్యంగా మనం కడుక్కోవాల్సింది మన హృదయాన్ని కడుక్కోవాలి. హృదయాన్ని కడుక్కొని మనకి మనము పరిశుద్ధపరుచుకోవాలి. అప్పుడు మనము దీవించబడతాము, ఆశీర్వదించబడతాము అని యేసు ప్రభు వారు అక్కడ సద్దూకయ్యులకు పరిసయ్యులకు చెప్పడం జరిగింది దేవుని బిడ్డలారా. అంతేకాదు, అక్కడ ఉన్నటువంటి ఆ సద్దూకయ్యులు పరిసయ్యులకే కాదు, కానీ ఆ వాక్యం ద్వారా దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, మనం ప్రతిరోజు మనం భోజనం చేసేటప్పుడు మన చేతులు కడుక్కుంటూ ఉంటాం. అదే రీతిగా అనుదినము మనము ప్రతి ఉదయము మనం ప్రార్థన చేసినప్పుడు, రాత్రికాల సమయంలో మనం ప్రార్థన చేసినప్పుడు మన హృదయాన్ని కడుక్కోవాలి. అయ్యా, నా చూపుల్లో కానీ, తలంపుల ద్వారా కానీ, ఆలోచనల ద్వారా కానీ, నా చేతుల ద్వారా కానీ, నా క్రియల ద్వారా కానీ, అయ్యా నేను ఎక్కడైనా పాపం చేస్తుంటే నన్ను క్షమించండి ప్రభా. వ్యతిరేకమైన ఆలోచన ఆలోచించుంటే నన్ను క్షమించండి ప్రభా. అయ్యా, మీ రక్తం చేత నన్ను కడగండి, మీ పరిశుద్ధ రక్తం చేత నన్ను కడగండి ప్రభా. తల నుంచి అరికాల వరకు మీ రక్తం చేత నన్ను కడగండి, నా హృదయాన్ని కడగండి, నా తలంపులు కడగండి, నా ఆలోచనలు కడగండి, మీరు నన్ను కడిగి పరిశుద్ధపరిచి దీవించి ఆశీర్వదించండి ప్రభా అని ఆయన సన్నిధిలో మనం మోకరించి ప్రార్థన చేసి అడిగినట్లయితే దేవుడు తప్పకుండా మన కొరకు రక్తం చిందించి ప్రాణం పెట్టిన దేవుడు మన హృదయాన్ని, మన తలంపుల్ని, మన ఆలోచనల్ని ఆయన తప్పకుండా కడుగుతాడు. అప్పుడు మనం అనేక మందికి ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ఉంటాం. దేవునికి స్తోత్రం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.